ఈ నెల 22న Ayodhya రామ మందిరం ప్రారంభం కానుంది. కేవలం Ayodhya ఆహ్వాన పత్రికలు అందిన వారు మాత్రమే ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆహ్వాన పత్రికలు అందిన వారు మాత్రమే హాజరు కావాలని ముందుగానే సూచించింది. అయితే ఈ ఆహ్వాన పత్రికలు ఇప్పటికే చాలా మంది ప్రముఖులకు, సినీ తారలకు, హిందువులకు అందాయి. Ayodhya ఆహ్వాన పత్రిక తొలిసారిగా ఓ ముస్లిం వ్యక్తికి కూడా అందింది. మ‌హ్‌మద్ హ‌బీబ్ అనే వ్యక్తికి Ayodhya ఆహ్వాన పత్రిక అందింది. ఈయన ఉత్తరప్రదేశ్ మీర్జాపూర్కు చెందిన వ్యక్తి. ఈయన ఒక సాధారణ రైతు. ఈయనకు Ayodhya ఆహ్వానం అందడం ఏంటి అని చాలా మంది అనుకుంటుంటారు. మ‌హ్‌మద్ హ‌బీబ్ అనే వ్యక్తి బాబ్రీ మసీదు కూల్చివేత సమయంలో Ayodhya లో ఉన్నవారితో కలిసి కరసేవకుడిగా కొట్లాడాడు. 1992 డిసెంబర్ 2వ తేదీ నుంచి 5 రోజుల పాటు ఆ కొట్లాటలో పాల్గొన్నారు. ఆ సమయంలో హబీబ్ చేసిన పోరాటాన్ని Ayodhya రామమందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ గుర్తించింది. అందుకు గాను ఇప్పుడు తనకి Ayodhya రామమందిర ప్రారంభాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశాన్ని కల్పించింది. అయితే హబీబ్కి ఆహ్వానం అందినా తను ఆ సమయంలో ఇంట్లోనే ఉండి టీవీలో ప్రత్యక్ష ప్రసారం చూస్తానని జనవరి 22న Ayodhya కు హాజరు కావడం లేదని పేర్కొన్నారు. ఈయన మీర్జాపూర్ బీజేపీ జిల్లా యూనిట్లో అప్పట్లో వివిధ పదవుల్లో పనిచేశారని తెలిపారు. బీజేపీలో తాను ఎన్నో ఏళ్లుగా కార్యకర్తగా పనిచేశానని, ఈ సందర్భంగా తనకు Ayodhya లో ఉన్న రోజులు మరోసారి గుర్తుకు వచ్చాయని తెలిపారు. శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తనకు ఆహ్వానం అందడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ నెల 22న జరిగే ఈ మహత్తర కార్యానికి రావడం లేదని, మరుసటి రోజు Ayodhya రామాలయాన్ని సందర్శిస్తానని పేర్కొన్నాడు. Ayodhya రామమందిర ప్రారంభాన్ని టీవీలో ప్రత్యక్షంగా వీక్షిస్తానని తెలిపారు.